పక్కన అటువైపుగా ఉన్న రాహుల్ కనిపించడు. ఇక రాహుల్ అక్కడ తీగకి కరెంట్ షాక్ కొట్టేలాగా వైర్స్ అరేంజ్మెంట్ చేసి పెడతాడు. ఎప్పుడైతే కావ్య అక్కడికి వస్తుందో, బట్టలు ఆరేస్తూ ఉంటుందో, అప్పుడు రాహుల్ స్విచ్ ఆన్ చేసేస్తాడు. దాంతో ఇక కావ్య బట్టలు ఆరేసి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా రాహుల్ చచ్చింది, అసలే తడి చేతులతో ఉండి తడి బట్టలు ఆరేసింది, ఇంకేముంటుంది, చచ్చూరుకుంటుంది అని చెప్పి వెళ్ళి చూస్తే ఇక కావ్య పైన బట్టలు ఆరేయక ముందే కింద పడిపోయింది అని తెలుసుకుంటాడు రాహుల్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటిది, బట్టలు ఆరేయక ముందే పడిపోయింది అంటే ఆరేసి దాంతో జారి కింద పడిందా, లేకపోతే ఆరేయడానికి వెళ్ళి కింద పడిందా, అసలు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పని అనుకుంటూ గబగబా రాజ్ రాజ్ అని గట్టి గట్టిగా అరుస్తాడు. ఈలోపు రాజ్ రావడం, కావ్యని హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగిపోతుంది. అలా జరిగేసరికి కావ్య అయితే ఏం జరిగింది నాకు అని చెప్పి లేచి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండగానే ఇక వెంటనే ఏమీ జరగలేదు, ఏం జరగాలి చెప్పు అని చెప్పని అంటాడు ఇక రాజ్. అలా కాదండి, నేను పడిపోయాను, అది మాత్రం నాకు తెలుసు, ఏం జరిగి పడ్డాను అనేది నాకు తెలియట్లేదండి అని చెప్పని అనగానే, అవునా సరే అయితే ఏం జరిగి పడ్డావో డాక్టర్ వచ్చి చెప్తారు, నువ్వేం చేసావో చెప్తారు అనగానే, నేనేం చేశానంటే మాకెవ్వరికీ పెట్టకుండా మాకెవ్వరికీ తెలియకుండా నువ్వు మాత్రమే తింటావా అని చెప్పని అంటే, ఏం తిన్నానండి అంటే పుల్ల పుల్లటివన్నీ ఈవిడే తింటుందంట అని అపర్ణ అంటుంది. ఏంటి పుల్ల పుల్లటివి అత్తయ్య, అయినా అత్తయ్య మీరు నాతో మాట్లాడుతున్నారు అనగానే మాట్లాడుతున్నానులే అని చెప్పనంటే రుద్రాణి మాత్రం ముఖం మార్చుకుని పక్కకు తిరిగి నుంచొని ఉంటుంది. ఏంటి రుద్రాణి గారు ఎందుకలా ఉన్నారు, ఏం జరిగింది అనగానే, హా ఏమి జరగకూడదో అదే జరిగింది అని మనసులో అనుకుంటూ, ఏం జరగలేదు కావ్య, ఏం జరగలేదు, ఏం జరగాలి ఇప్పుడు, హాస్పిటల్కి వెళ్ళాం వచ్చాం అంతే అని చెప్పని అంటూ ఉంటే, ఇక్కడ నేను మాట్లాడుతుంటే నువ్వు ఆ రుద్రాణితో ఎందుకు మాట్లాడుతున్నావు, ఎవరైనా మంచి మనుషులతో మాట్లాడు, మంచి మనసున్న వాళ్ళతో మాట్లాడు, అలాంటి వాళ్ళతో అస్సలు మాట్లాడకు, ఇంక నుంచి నువ్వు అలాంటి వాళ్ళతో అంటే ముఖ్యంగా రుద్రాణితో అస్సలు మాట్లాడకూడదు, అర్థమైందా అంటుంది అపర్ణ. ఇక నుంచా అంటే ఇక నుంచి నేనేమైనా స్పెషలా ఏంటత్తయ్యా అంటూ ఉండేసరికి, అబ్బబ్బబ్బబ్బా ఎంత తెలివిగా మాట్లాడుతున్నావు కావ్య అంటుంది రుద్రాణి. ఏం జరిగిందో తెలియక నేను కొట్టుకుంటుంటే మీరేంటి ఇలా అంటారు, ఏం జరిగిందండి చెప్పండి అంటూ ఉంటే, నువ్వు బట్టలు తీసి వాషింగ్ మెషిన్లోంచి ఆరేయడానికి వెళ్ళావా అనగానే, అవును వాషింగ్ మెషిన్ నుంచి బట్టలు తీసి ఆరేయడానికి వెళ్ళాను, అంతవరకే గుర్తుంది. అక్కడికి వెళ్ళి శారీ తీసి ఇలా దులిపాను అంతే, ఆ తర్వాత ఏమైందో నాకు తెలీదు, తీరా చూస్తే ఇక్కడున్నాను అంటుంది. అలా తీసి ఇలా దులిపేసరికి నీకు తల తిరిగింది, దెబ్బకి కళ్ళు తిరిగి కింద పడ్డావు. నేను ఇక చేతుల మీద ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చాక డాక్టర్స్ ఏమో ఆ పరీక్షలు ఈ పరీక్షలు ఏ పరీక్షలు ఏంటేంటో చేశారు అంటాడు. ఏం చేశారు, ఏం తెలిసింది అనగానే, ఏం తెలుస్తుంది అంటుంది అపర్ణ. అదేంటత్తయ్య ఏం తెలిసింది అని చెప్పని అనగానే, మీ మామయ్య గారు తాతయ్య కాబోతున్నారంట, ఏంటో మా అత్తయ్య గారు జేజమ్మ కాబోతుందంట అనగానే, మామయ్య గారు తాతయ్య కాబోతుంటే నేనెందుకు కళ్ళు తిరిగి పడిపోయాను అని చెప్పని అనేసరికి, మామయ్య గారు తాతయ్య కావాలంటే నువ్వే కళ్ళు తిరిగి పడాలి కాబట్టి అంటుంది రుద్రాణి. నేనెందుకు అని రాజువంక చూస్తూ అంటే అని అంటూ ఉంటుంది. అదే అని రాజ్ చెప్తాడు. దాంతో ఇక డాక్టర్ కాసేపటికి వచ్చి, what madam Kavya గారు ఎలా ఉన్నారు, మీకు ఇంత వీక్గా ఉంటే ఎలా చెప్పండి, అయినా మీకు తెలియలేదా ఏంటి అంటే యాక్చువల్లీ తెలుసుండేదేమో, నేను వేరే టెన్షన్లో ఉండటం వల్ల అంతగా నేను గమనించుకోలేదు అంటుంది కావ్య. ఓ వెరీ నైస్, మొత్తానికి మీకు అవగాహన ఉంది, అది చాలు మాకు. మిస్టర్ రాజ్, నేను కొన్ని మెడిసిన్స్ రాసిస్తాను, అవన్నీ కూడా రెగ్యులర్గా యూజ్ చేయండి. అండ్ తన డైట్లో చేంజ్ రావాలి, అండ్ తన టైం టేబుల్లో చేంజ్ రావాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ తను ఫుల్ రెస్ట్ తీసుకోవాలి అనగానే, ఇప్పుడున్న పరిస్థితుల్లో రెస్ట్ అంటే అయ్యే పని కాదులేండి డాక్టర్ అని చెప్పని అంటుంది Kavya. But you have to take rest, ఎందుకంటే చాలా వీక్గా ఉన్నావు, ఎందుకో చాలా స్ట్రెస్సీగా ఫీల్ అవుతున్నావు అని డాక్టర్ అనగానే అపర్ణ, అవును ఎప్పుడూ కారాలు మిరియాలు నూరుతోంది ఈ మధ్యన, వాటిలతో నూరి వంటలు చేసి మాకు పెడుతోంది అని చెప్పని అంటుంది. ఇక ఈలోపు సరే మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి డాక్టర్ పంపించేసరికి ఇంటికి రావడంతో ఇందిరాదేవికి విషయం తెలిసి చాలా సంతోషపడుతుంది. ధాన్యలక్ష్మి అయితే పోన్లే తర్వాత తరం మొదలైపోయింది అంటే, ఏ అదేంటి ధాన్యలక్ష్మి అలా అంటావు, నా కోడలు కడుపుతో లేదా, దాంతోనే తర్వాతి తరం మొదలైపోయినట్టు కదా అంటే, నీ కోడలు కడుపుతో ఉంటే దుగ్గిరాల వారింటి తర్వాతి తరం ఎందుకు మొదలవుతుంది, మా కోడళ్ళు కడుపుతో ఉంటే దుగ్గిరాల వారింటి తర్వాతి తరం అనేది మొదలవుతుంది అని అనేసరికి, చాలా స్వార్థపరురాలివి ధాన్యలక్ష్మి నువ్వు అంటుంది రుద్రాణి. అంతే మరి, స్వార్థపరురాలిని కాబట్టే అత్తగారి మీద మామగారి మీద యుద్ధబేరి మోగించి ఇంకా వాళ్ళకి శత్రువునయ్యాను. ఇదంతా నా కొడుకు కోసం అంతే అని అంటూ, అక్క ఏమైనా పనులుంటే నాకు చెప్పండి, తన్ని రెస్ట్ తీసుకొనివ్వండి అని చెప్పని అనగానే రుద్రాణి మాత్రం అసలు ఇదంతా ఎలా సాధ్యమవుతుంది, నేను ఉండనివ్వాలి కదా, తను ఉండాలనుకున్నా నేను మాత్రం ఖచ్చితంగా తల్లిగా దాన్ని ఉండనివ్వను అని చెప్పి అంటూ ఉంటే ధాన్యలక్ష్మి ఇంట్లో ఎవరైనా ఏవైనా ప్లాన్ చేసి కడుపులు పోగొట్టటాలు, మనుషుల్ని పోయేలా చేయటాలు లాంటివి చేస్తే మాత్రం ఇకపై ఊరుకునే ప్రసక్తే లేదు. ఇవాళ వాళ్ళు, రేపు మేము, అంతే తేడా అని చెప్పని అనగానే రాహుల్ ఒక్కసారిగా భుజాలు తడుముకుంటాడు. ఏం జరిగిందంటే రాహుల్ ఎప్పుడైతే స్విచ్ వేసి కావ్య పడిపోతుందా అని చెప్పి చూస్తూ ఉంటాడో అదే టైంలో అక్కడికి వచ్చిన ప్రకాశం ఆ స్విచ్ ఆపేస్తాడు. ఆపేసేసరికి కావ్య ఆ తీగ మీద చీర ఆరేసిన తర్వాత తనకి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. తన చేతిలో ఉన్న చీర కూడా తన మీద పడిపోతుంది. షాక్ కొట్టి కింద పడదు. దాంతో ఇక ప్రకాశం ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి వివరం మొత్తం చెప్పేసరికి ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయితే నేను వెళ్ళి తన్ని కాపాడుతా, అసలు తన విషయంలో ఏం జరిగిందో తెలుసుకుంటాను అని చెప్పేసేసి చెప్పడంతో ఇక అందరూ ఒక్కసారిగా ధాన్యలక్ష్మి కావ్యకు సపోర్ట్ ఇవ్వడం చూసి తట్టుకోలేకపోతూ ఉంటారు రాహుల్, రుద్రాణి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.